అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. నా కళ్ళు అయితే చూడండి రెడ్గా అయిపోయి. టూ డేస్ నుంచి అసలు కనీసం నిద్ర లేదు కదా ఈ జర్నీ వల్ల. మార్నింగ్ సిక్స్ అయితే అయింది లేచాను. బయట చూడండి మంచు మామూలుగా లేదు, చలి మాత్రం విపరీతంగా ఉంది. నేను స్వెటర్ కూడా పట్టుకోలేదు. మా ఫ్రెండ్స్ అయితే స్వెటర్ అన్నీ పట్టుకున్నారు, సేఫ్గా వచ్చారు. నేనే నార్మల్గా వచ్చాను రెండు జతలు పట్టుకొని. అంటే మనము హీరో కదా, ఎంత చలినైనా తట్టుకుంటాం అనుకున్నా. బస్సులోనే అయిపోయింది నా చలి అంతా. ఓకే, దగ్గరలోకి అయితే వచ్చేసాం. మాకు ప్రయాగ్రాజ్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో మాకు బస్సు ఆపేశాడు. ఆ ప్రయాగ్రాజ్కి వెళ్తే ట్రాఫిక్ జామ్ ఎక్కువ అంట, రివర్స్ రావడానికి చాలా కష్టం, టైం పడుతుందంట అక్కడికి. అందుకే పన్నెండు కిలోమీటర్ దూరంలో మాకు బస్సు ఆపేశాడు. అక్కడ నుంచి ఆటోకి వెళ్ళాలంట. చూడండి ఇక్కడ ఆటో, మేమైతే ఈ ఆటోని టుక్ టుక్ ఆటో అంటారంట, నాకు తెలియదు. ఈ ఆటోని అయితే మేము చూసేసుకున్నాం, వెళ్తున్నాం, ఆటో ఎక్కాం. అక్కడ నుంచి ఒక పర్సన్కి వన్ ఫిఫ్టీ అన్నారు. సరే అన్నాం, తీసుకెళ్తున్నారు. మొత్తం మేము నలుగురం ఐదుగురం వెళ్తున్నాం కదా, సారీ నలుగురం వెళ్తున్నాం. ప్రయాగ్రాజ్ ఊర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఏ టెంపుల్ దగ్గర చూసినా మంచి మంచి పెయింటింగ్స్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం ప్రయాగ్రాజ్ మెయిన్ స్పాట్కి. ఇక్కడైతే ఆటో దిగిపోవాలి. ఇక్కడ దిగి ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ నడవాలి. నడిస్తేనే మెయిన్ స్పాట్ వస్తుంది. త్రివేణి సంగం అక్కడికి వెళ్ళాలంటే దిగి నడవాలంట. చాలా దారులు, చాలామంది పోలీసులు అయితే తక్కువ మంది లేరు, పోలీసులు ఆర్మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడైతే పోలీసులు స్టాప్ చేశారు. ఇక్కడ మేము వేరే దొంగ రూట్లో వెళ్తున్నాం. కార్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్. పోలీసులు అయితే అస్సలు అలౌ చేయట్లేదు, చాలామంది వస్తారు. క్లౌడ్ ఎక్కువ, ఇదే లాస్ట్ డే కదా. కార్ పార్కింగ్ ప్లేస్ నుంచి మెయిన్ రూట్కి అయితే వచ్చాము, పైకి ఎక్కాము. ఇంకా నడుస్తున్నాం. ఇక్కడ నుంచి కూడా అడ్డు రూట్లో వెళ్తున్నాము. చూడండి మెయిన్ రూట్లో వెళ్తే చాలామంది జనాలు ఉన్నారు, తొక్కేసలాట చాలా చాలా ప్రాణాలు కూడా పోతున్నాయి కదా. అందుకని మేము అడ్డు రూట్లో వెళ్తున్నాం. ఇలా చిన్న చిన్న కాలువలన్నీ దాటుకుంటూ వెళ్తున్నాం. ఇలాగ కొంచెం ప్రశాంతంగా ఉంది, తోవ బాగోలేకపోయినా కొంచెం ప్రశాంతంగా ఫ్రీగా వెళ్ళొచ్చు. మెయిన్ రూట్లో వెళ్తే చాలా దారుణాలు చూడాలి. ఎవరు ఎలా తొక్కేస్తారో తెలియదు, ఎలా మట్టేస్తారో తెలియదు, ఎవరు ఎలా తోసేస్తున్నారో కూడా తెలియట్లేదు, అంత దారుణంగా ఉంది. మేమైతే షార్ట్ కట్లో వెళ్తున్నాం. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా కనిపిస్తుందో. అదంతా కార్ పార్కింగ్ చూడండి, చాలా పెద్దది ప్రయాగ్రాజ్ అయితే చాలా చాలా పెద్దది. ఇవన్నీ టెంట్లు చూడండి, ఆల్మోస్ట్ ఇవన్నీ ఉన్నాయి. త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళడానికి చాలా దారులు ఉన్నాయి. మెయిన్ రోడ్లో వెళ్ళాలంటే చాలా కష్టం. ఇలా గడ్డుగా వెళ్తున్నాం. వెళ్తుండగా మాకు ఎదురుగా చూడండి ఎంతమంది జనాలు వస్తున్నారు. చాలా మెయిన్ రూట్లో ఇది ఒక రూటు చూడండి. ఈ చిన్న రూట్లోనే చాలామంది జనాలు నడుస్తున్నారు. ఇంకా చాలా రూట్స్ ఉన్నాయి. అన్ని రూట్లలో చాలామంది జనాలు వస్తున్నారు.
చాలా కష్టంగా ఉంది నడడం. ఇది కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి నేను వీడియో తీసుకుంటూ నడవగలుగుతున్నాను ఈ రూట్లో. ఇంకా చాలా త్రోవలు ఉన్నాయి. నేనైతే ప్రస్తుతానికి కచ్చప్ ద్వార నుంచి అయితే వెళ్తున్నాను. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు. అలా వీడియో తీసుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నాను. కుంభమేళ అనేసరికి మనకు మోనాలిసా గుర్తొస్తుంది. వాళ్ళ చెల్లిని అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. తినే మోనాలిసా సిస్టర్. నవ్వు వస్తుంది కదా. చాలామంది మోనాలిసా మోనాలిసా అని చూశారు. అవి రుద్రాక్షలా లేకపోతే మనం రోజు తినే రేగుపళ్ళ నాకు అర్థం కావట్లేదు. అలా నడుచుకుంటూ వచ్చాను. నంది ద్వార దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా చాలా దూరం నడవాలి, నడుస్తున్నాను చూడండి. చూడండి క్రౌడ్ చూడండి ఎంతమంది కనిపిస్తున్నారు. కన్ను మెరగలు, నువ్వు ఎక్కడ చూసినా మొత్తం క్రౌడ్. ఎక్కడి నుంచి హెలికాప్టర్తోని చూడండి ఫ్లవర్స్ అయితే ఎలాగేస్తున్నారు. ఇక్కడ చూడండి చిన్న పాప తాడు పైన ఎలా నడుస్తుందో బ్యాలెన్సింగ్ చేసుకొని. చాలా కష్టం ఈ ఏజ్లో అలా చేయడం. ఈ ఏజ్లో నేనైతే చిన్న షెడ్యూల్ వేసుకుని ఎటు ఎటు తిరిగేవాడిని. వీళ్ళు మాత్రం ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నారు. సెల్యూట్ తల్లి నీకు. అదర్ కంట్రీస్ నుంచి కూడా చూడడానికి చాలా మంది వచ్చారు. ఆ వేలో అయితే చూడండి వెహికల్స్ చాలా వెళ్తున్నాయి కదా. ఆ వెహికల్స్ పైన ఉన్న వాళ్ళు సాధువులు, బాబాలు, అఘోరాలు, వాళ్ళ కోసం స్పెషల్గా ఆ రూటు. మొత్తానికి సంగం ద్వార దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా కష్టపడ్డాం. చాలా క్రౌడ్ని దాటుకుని నడుచుకుంటూ ఐదు కిలోమీటర్లు నడుచుకుని రావాలంటే చాలా కష్టం. చూడండి ఆ సంగం ద్వార దగ్గర తక్కువ మంది జనాలు కాదు, చూడండి ఎంతమంది కనిపిస్తున్నారు. నాకే చాలా భయం వేసింది. వాటర్లో దిగాలంటే చాలా భయం వేసింది. వాటర్లో దిగినాక ఉంటామో మిస్ అయిపోతామో అని చాలా భయం. అంతమంది ఉన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇంకో ఒకవైపు భయం, ఏమవుతుందో ఏమో అని. నాకు అనుక్షణం ఫోన్ల మీద ఫోన్లు మా అమ్మ మా ఇంటి నుంచి, నీకు జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండని. నాకు తెలిసి ఈ అఘోరాలు, బాబాలు, ఈ సాయిబాబాలు వీళ్ళే స్పెషల్గా వెళ్ళి ఫ్రీగా స్నానాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు దర్శనం చేసుకొని. మాకైతే చాలా కష్టంగా ఉంది. తొక్కుసలాట వాటర్ దగ్గర కూడా చాలామంది తోసుకుంటున్నారంట. అదే భయంగా ఉంది, వెళ్ళాలా వద్దా ఏం చేయాలని అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఒక పక్క చలి, చలి అయితే విపరీతంగా ఉంది, చలి మామూలుగా లేదు. ఇక్కడే చూడండి ఆల్మోస్ట్ అందరూ వెళ్తున్నారు, ఫ్రీగా వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నారు. ఇక్కడైతే అంతా బాగానే ఉంది. లేడీస్ కూడా స్నానాలు చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేయడానికి లేడీస్ చాలా ఇబ్బంది. ఇక్కడ బాత్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లేడీస్ డ్రెస్ చేంజింగ్ రూమ్లు అన్నీ ఆల్మోస్ట్ చాలా అంటే చాలా అవైలబుల్ చేశారు. ఇక్కడ ఎవరూ భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఫ్రీగా వచ్చి స్నానాలు చేసి బట్టలు మార్చుకోవడానికి కూడా అమ్మాయిలకి ఎంత సౌకర్యంగా ఉంది. చాలా బాగుంది ఈ సంవత్సరం అయితే. ఇక్కడ చూడండి హెలికాప్టర్తో కూడా మొత్తం వ్యూని చూడొచ్చు. చాలామంది రాజకీయ నాయకులు కానీ సినీ నటులు కానీ చాలామంది వస్తారు. వాళ్ళందరూ హెలికాప్టర్ షాట్లో వ్యూ మొత్తం చూడొచ్చు.
దానికి కూడా టికెట్ ప్రైజ్ అని ఉంటుంది. ఇక్కడైతే చూడండి ఎంతమంది జనం ఉన్నారో. త్రివేణి సంగం అంటే మూడు నదులు ఎక్కడే కలుస్తాయి అన్నమాట. అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్కి రావడం, నేను మహాకుంభమేళకు రావడం నా అదృష్టం, చాలా అదృష్టం. నన్ను తీసుకెళ్లే వాళ్ళకి చెప్తున్నాను చాలా చాలా thanks. నేను అసలు అనుకోలేదు వెళ్తానని, వాళ్ళు నన్ను తీసుకెళ్తానన్నారు. రాను అని అన్నాను కూడా, కానీ తీసుకెళ్తానన్నారు. చాలా thanks తీసుకెళ్ళ మీ ముగ్గురికి కూడా చాలా చాలా thanks. నా లైఫ్లో ఇటువంటి ప్లేస్కి నేను ఎప్పుడైతే వెళ్ళలేదు. ఈ వాటర్లో మునిగిపోతే ఎవరు దొరుకుతారు, ఎక్కడ తేలుతాం, ఎవరు మట్టేస్తారు, ఏం అర్థం కాదు. జస్ట్ ఇలా వన్ సెకండ్ ఇలా మునిగి లేచామంటే సేఫ్, లేదు ఒక ఊర్లో చెరువులాగా మునిగి ఉంటామంటే చాలా కష్టం. ఇక్కడ చూడండి, నేను చలి, ఒక పక్క చలి, ఏదో ఫస్ట్ టైం దేవుణ్ణి చేస్తున్నాను, నవ్వు వస్తుంది నన్ను చూస్తే నాకే. త్రివేణి సంగం స్నానం చేసిన దగ్గర అయితే ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు నాకు, పరిచయం అయ్యారు, హిందీ భయ్యాలు. వాళ్ళు ఫోన్ తెచ్చుకోలేదంట. భయ్య నాకు ఫోటో కావాలి భయ్య, ప్లీజ్ భయ్య వీడియో తీయి భయ్య ప్లీజ్ బతిమలాడితే ఫోన్లో ఫోన్ తెచ్చుకోలేదని వీడియో తీశాను. వీళ్ళైతే చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ వాళ్ళు. నేనైతే నా స్నానం అయిపోయింది, వెళ్ళిపోతున్నాను పైకి. చూడండి నీళ్ళు నీళ్ళ కనిపిస్తున్నాను. మళ్ళీ స్నానం చేయాలనిపించింది, మళ్ళీ వెళ్ళాను. భయం వేస్తుంది ఒక పక్క, ఎక్కడ ఊడు కుమ్మేస్తాడేమో అని. అందుకనే మీద మీద అలా చూడండి, కనీసం నా వీపు కూడా పర్లేదు, పై పైన వచ్చి అమ్మో ఎంత పెద్ద భక్తి నాకు, ఎవరికి మొక్కుతున్నానో నాకే అర్థం కావట్లేదు. చేతిలో దండం పెట్టాను కానీ ఏం మొక్కైనా తెలియదు, ఎవరికి మొక్కైనా తెలియదు. ఇక్కడ ఇంకా చాలామంది భారీగా జనాలు, అఘోరాలు చాలామంది వస్తున్నారు, సాధువులు కానీ. చూడండి ఎంతమంది బాబాలు, సాధువులు, అఘోరాలు వస్తూనే ఉన్నారు. ఇంతమంది మన ఇండియాలో ఎంతమంది ఉన్నారు మనం ఇప్పుడే, నాకు ఇప్పుడే అర్థమవుతుంది ఎంతమంది అఘోరాలా బాబాలా అని. మన ఇండియాలో ఆల్మోస్ట్ సగానికి సగం మంది వీళ్ళే ఉన్నట్టు ఉన్నారు. చాలా కష్టం మా, అందుకే తెలియదు మన హిందూ దేశం అంటారు. ఎక్కడైనా ఏ కంట్రీలో అయినా క్రిస్టియన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు, ఎందుకంటే అక్కడ ఎక్కువగా పాపులర్ అయింది క్రిస్టియన్స్, యేసుప్రభు అంటారు. మన ఇండియాలో మాత్రం ఎక్కువ మొత్తం హిందూ హిందూ మాత్రమే. చాలామంది ఎక్కడికి వెళ్ళా హిందూ హిందూ హిందూ. నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు మన మొత్తం హిందువులు హిందూ మతం అంటారు. ఇంతమంది బాబాలా, ఎంతమంది అఘోరాలా, చాలామంది ఉన్నారు. ఇందులో ఎంతమంది లవ్ ఫెయిల్యూర్ అయ్యి ఇక్కడ వరకు వచ్చారో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చారో, చాలా వరకు అయితే నాకు చాలా దీనిగా అనిపిస్తుంది. నాకు తెలిసి వీళ్ళకి ఏ హ్యాపీగా ఉండి వచ్చిన వాళ్ళైతే ఈ స్వామీజీ అఘోరాలోనైతే ఎవ్వరూ లేరు. ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ డ్యామేజ్ అయిపోయిన వాళ్ళే చాలామంది వస్తారు ఇక్కడ వరకు. రేపొద్దున నా లైఫ్ ఇలా డ్యా డ్యామేజ్ అయితే ఇలాగే వెళ్ళిపోతాను. అక్కడ చూడండి అదర్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి మన ఇండియా కల్చర్ని పాటిస్తున్నారంటే నాకు చాలా గౌరవంగా ఉంది మన ఇండియాని చూసి. మన ఇండియా ఫ్లాగ్ చూడండి, ఇలాగే అంతమంది జనాలు కొన్ని కోట్ల మందిలో ఫ్లాగ్ పట్టుకుని ఇలా నడిస్తే ఆ థ్రిల్లే వేరు. ఇక్కడ చూడండి, నా పక్కన పెద్ద కోటలా కనిపిస్తుంది కదా, అదేంటంటే police station. Police station and army ట్రైనింగ్ ఇస్తారు కదా, ఆ ప్లేస్ అనమాట అది. అవతల ఆ వాల్ అవతల అయితే ఉన్నది. ఫ్లాగ్ చూడండి, అలా ఫ్లాగ్ ఎగరేస్తే ఆ థ్రిల్లే వేరు. ఇక్కడైతే టెంపుల్ ఉంది, చాలా పెద్ద టెంపుల్ ఇది. ఆ టెంపుల్ పేరు కూడా నేను చూడలేదు, బాగా గమనించలేదు ఈ హడావిడిలో. నేనైతే నా స్నానం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఆకలి కూడా చాలా బాగా వేస్తుంది, కడుపులో ఏం లేదు మార్నింగ్ నుంచి. ఇక్కడ చూడండి, ఒక చిన్న రెస్టారెంట్ లాగా అయితే పెట్టారు. ఇక్కడ ఆల్మోస్ట్ మన ఇండియాలో ఉన్న స్టేట్స్ ఫుడ్ మొత్తం ఇక్కడ ఉంది. ఒక్కొక్క చిన్న చిన్న షాప్ డివైడ్ చేసి అక్కడ స్టేట్ ఫుడ్లు పెట్టారు. ఏ రాష్ట్రం ఫుడ్లు ఆ రాష్ట్రం ఉన్నాయి అక్కడ. నేనైతే ఫస్ట్ మన ఆంధ్ర ఫుడ్ అయితే అక్కడ లేదు. నేనైతే ఇక్కడ గుజరాతీ ఫుడ్ ఉంది. ఆ గుజరాతీ ఫుడ్ దగ్గరికి వెళ్తే నేను అక్కడ ఏవే ఫుడ్స్ ఉన్నాయో ఆ ఫుడ్ చూపించారు. ఇందులో మీకు ఏం కావాలో అది తీసుకోండి చెప్పండి అన్నారు. అక్కడ కాస్ట్ కూడా రాసి పెట్టి ఉంచారు. నాకైతే అది నచ్చింది. రైస్ కూడా ఉంది కదా, అందులో పప్పు రైస్ ఉంది, అందుకే అది తీసుకున్నాను. ఇక్కడ ఫుడ్స్ అయితే చూడండి, ఒక్కొక్కరం ఒక్కొక్క ఫుడ్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి చూడండి, ఆ బ్రిడ్జ్ ఉన్న వాటర్ వ్యూ చూస్తే ఎలా కనిపిస్తుందో, బోట్స్ అవి పుష్ప సినిమాలో బోట్స్ వెళ్తాయి కదా సముద్రంలో, అలా కనిపిస్తుంది నాకు. చాలా బాగుంది వ్యూ. ఆ సూర్యుడి నుంచి వచ్చిన క్రాంతి అని వాటర్లో పడుతుంది, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను క్లారిటీగా ఆ వ్యూని, ఆ బోట్స్ కానీ అవి కానీ. అది ఒక చిన్న పెయింటింగ్లా అనిపిస్తుంది. ఓకే, ఎక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మరి నాకు ఫోన్లో కూడా ప్లేస్ లేదు మీకు చూపించడానికి. చాలా.
నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.